విద్యార్థుల వేధింపులపై మంత్రి సవితమ్మకు లేఖ. ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి సవితమ్మ గారు హాస్టల్లో ఆకస్మిక తనిఖీ చేసి లోటుపాట్లపై ఇన్ఛార్జి ఎస్ఓపై మండిపడ్డ మంత్రి సవితమ్మ గారు హాస్టల్ ఇన్ఛార్జి వార్డెన్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి కేజీబీవీ పాఠశాలకు సంబంధించిన విద్యార్థుల సమస్యలపై కథనం ప్రచురితమైంది. కథనానికి స్పందించిన మంత్రి సవితమ్మ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. పాపిరెడ్డిపల్లి వద్ద ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం విద్యార్థులు బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మకు సమస్యలపై లేఖ రాశారు. ప్లీజ్ మా సమస్యలు పరిష్కరించండి అంటూ విద్యార్థుల సంతకాలతో లేఖ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఉన్నత అధికారులకు సమస్యలపై తెలిసిన పట్టించుకోలేదంటూ లేఖలో ఆవేదన. పాఠశాలల్లోనే సమస్యలు తెలిసిన ఎవరికి చెప్పుకోలేక దీనస్థితిలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారని, ఈ పాఠశాలలో 6వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు 250 మంది విద్యార్థుల పరిస్థితిపై వివరంగా లేఖలు రాశారు. ఈ క్రమంలో పాఠశాలను తనిఖీ చేసిన మంత్రి సవితమ్మ గారు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణం శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మీ ఇళ్లలో ఇలాగే వంట చేస్తారా పిల్లలకు అంటూ మండిపడ్డారు. మంత్రి సమస్యలపై విద్యార్థినులతో వ్యక్తిగతంగా మంత్రి సవితతో మాట్లాడారు. ముఖ్యంగా హాస్టల్ ఇన్ఛార్జ్ ఎస్ఓ శాలినీదేవి తమతో డబ్బులు వసూలు చేస్తున్నారని, అర్ధరాత్రి సమయంలో ఇన్ఛార్జ్ ఎస్ఓ హాస్టల్ నుండి బయటికి వెళ్లడం రావడం తమకు భయమేస్తుందని తెలియచేశారు. మంత్రి హాస్టల్లోని వంటగదిని పరిశీలించి అక్కడ కుళ్ళిపోయిన కాయగూరలను చూసి హాస్టల్ వార్డెన్తో మీ ఇంటికి కూడా ఇలాంటి కూరగాయలతో భోజనాలు చేస్తారంటూ ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. బాత్రూమ్స్లో పరిశీలించి శుభ్రంగా లేకపోవడంతో హాస్టల్ వార్డెన్పై మండిపడ్డారు. హాస్టల్ వార్డెన్ శాలినీదేవి వ్యవహార శైలిపై ఆమెపై వచ్చిన ఆరోపణలతో వెంటనే శాలినీదేవిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు? ఎంతమంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దు 9 సాయంకాలం 7 గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు? ఇంతమంది చెప్తున్నారు, ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు. అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూంలో నీళ్ళు రావడం లేదు, పైన బాత్రూంలో నీళ్ళు. మగపిల్లలా బయటకు పోయాకే
అన్ని తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా, ఎన్ని రోజులు తిప్పుతావు?
రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ వస్తానే ఉంటాయి.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
రిపేర్ చేయిస్తానే ఉంటా మేడం.
చేయిస్తావు, చేయించినందుకు ఇట్లా.
Please subscribe RAHULNEWS.